హాయ్ అండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా ఇంట్లోనే మనం జామ్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి బ్రెడ్ జామ్ అన్నా కూడా చాలా ఇష్టపడతారు కదా, అలాంటప్పుడు మనం ఇలా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకుని పెట్టొచ్చు. బయట వాటిలో ఎక్కువ ప్రిజర్వేటివ్స్ ఉంటాయి కదా, అయితే ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. Welcome to my channel Sangeetha vlogs. Please like, share and subscribe. ముందుగా ఇక్కడ నేనైతే పావు కేజీ ప్లమ్స్ని తీసుకున్నాను. ఇదైతే నేను ఆన్లైన్లో తీసుకున్నాను. 250 గ్రామ్స్ వచ్చేసి 50 రూపీస్ పడుతుంది మనకి. వీటిని ఇప్పుడు వాటర్లో వేసుకుని ఇలా మంచిగా వాష్ చేసుకోవాలి. ఈ సీజన్లో మనకి ప్లమ్స్ చాలా ఈజీగా దొరుకుతాయి బయట మార్కెట్లో. ఈ ప్లమ్స్ అనేవి చాలా మంచిది కూడా హెల్త్కి. ఇందులో విటమిన్ సి అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఇమ్యూన్ సిస్టమ్కి అలాగే డైజెషన్కి కూడా చాలా మంచిది. వీటిని మనం నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సినట్టుగా వీటిని ఇలా కట్ చేసుకోవడమే. చిన్ని చిన్ని పీసెస్గా కట్ చేసుకుంటే ఈజీగా కుక్ అయిపోతాయి. మరి మీరు ఎప్పుడైనా ఈ ప్లమ్ని తిన్నారా? చూడటానికైతే చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా, కానీ తినటానికైతే కొంచెం పుల్ల పుల్లగా ఉంటాయి. మనకి రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. ప్లమ్ అండ్ షుగర్ ఉంటే సరిపోతుంది. ఇందులో షుగర్ వేస్తున్నాం కదా, అన్హెల్దీ అని కూడా మనం ఏం చెప్పలేము. బయట దాంతో కంపేర్ చేస్తే ఇంట్లో మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే కొంచెం హెల్దీగానే అనిపిస్తుంది నాకైతే. షుగర్ అయినా సరే రోజుకి ఒక స్పూన్ కన్నా ఎక్కువ తీసుకోకుండా ఉంటే దానివల్ల మనకేం హామ్ ఉండదు. చూసారు కదా, ఈ ప్లమ్ ఫ్రూట్ని ఇలా కట్ చేసుకుని ఇందులో ఉన్న సీడ్ని అయితే మనం పడేసేయాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఈ ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఈ ముక్కలతో పాటు హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ముక్కలు మెత్తబడేంత వరకు మనం మగ్గించుకోవాలి. ఒక 10 మినిట్స్లో మనకి ముక్కలు అనేవి ఇలా మెత్తబడిపోతాయి. ఈ స్టేజ్లో మనం హాఫ్ కప్ వరకు షుగర్ వేసుకోవాలి. షుగర్ అనేది మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇది నేను పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి షుగర్ అనేది కొంచెం తక్కువగానే వేసాను. మీరు కావాలంటే ఫుల్ కప్ వేసుకోవచ్చు. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మనం మూత తీసి చూస్తే ఇంకా జామ్ కన్సిస్టెన్సీ వచ్చిందంటే ఇంకా మనకి జామ్ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, చూడటానికే కాదు తినటానికి కూడా యాజ్ it is మనం బయట కొనుక్కున్న జామ్లానే ఉంటుంది. సో బయట ఫుడ్ పెట్టడం ఇష్టం లేని వాళ్ళు పిల్లలకి ఇలా ఇంట్లో ప్రిపేర్ చేయాలి అనుకుంటే ఈ జామ్ను ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. జామ్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారబెట్టాలి. తర్వాత ఇలా ఎయిర్ టైట్ గ్లాస్ కంటైనర్లోకి దీన్ని మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ఇలా కరెక్ట్ వేలో దీన్ని స్టోర్ చేసుకోవడం వల్ల 3 మంత్స్ వరకు కూడా మనకి ఏం పాడవదు. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.